హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆదిత్యం చంద్రభౌమో బుధగురు భృగుజన్ భానుజన్ రాహుకేతూన్ నత్వా నిత్యం త్రిసంధ్యం జగదుదయధైర్యస్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వతారాది పురుగణసహితాన్ మేషరాస్యాదిచారీన్ ఏతానాసక్తిమూర్తీన్ ఖచరసురభరాన్ భక్తిద ప్రార్థయామః. శ్రీమాత్రే నమః. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఈ అక్టోబర్ నెలలో యొక్క రాశి ఫలాలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెల శరదృతువు ప్రారంభమవుతుంది. శరదృతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు, అంటే మొన్నటిదాకా కూడా వర్ష ఋతువు, వర్ష ఋతువులో భాద్రపద మాసంలో యొక్క గణపతి అర్చనా పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన, అమ్మవారికి ఈ నవరాత్రులు శరన్నవరాత్రి దీక్షలు చేపట్టడము, తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము, ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము, చండీ హోమము, ఇట్లా దుర్గా హోమము, విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి శరదృతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా. అందువల్ల ఈ శరదృతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరదృతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి, నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి బలంగా ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. అంటే శని రెండున్నర సంవత్సరాలకి ఒకసారి, రాహుకేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి, గురుడు ప్రతి సంవత్సరం ఒకసారి, ఇట్లా స్థితిగతులను బట్టి ఈ యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు పన్నెండు రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు, అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, మిథున రాశ్యాధిపతి బుధుడు, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, సింహరాశ్యాధిపతి రవి, కన్యారాశ్యాధిపతి బుధుడు, తులారాశ్యాధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, ధనురాశ్యాధిపతి గురుడు, మకర రాశ్యాధిపతి శని, కుంభరాశ్యాధిపతి శని, మీనరాశ్యాధిపతి గురుడు. అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది. Mithuna Rashi వారికి ఏ రకంగా ఉండబోతోంది అక్టోబర్ నెలలో అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మిథున రాశి అధిపతి బుధుడు. బుధుడు తులా సంచారం అంటే పంచమ స్థానంలో సంచారం కాబట్టి కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, గ్రహానుకూలత ఉంది. అయినప్పటికీ కూడా ఉద్రేకపూర్వకంగా క్రయ విక్రయాలు అంటే అనవసరంగా ఖర్చులు చేయడం జరుగుతుంది ఈ రాశివారు. అట్లాగే వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. బాగున్నప్పుడు కూడా అనవసర ఖర్చులు, అనవసర ప్రయాసాలు జరుగుతూ ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించాలి. అలాగే విద్యార్థులకి గురుబలం ఉంటుంది కాబట్టి చక్కగా వ్యయంలో గురు సంచారం అయినప్పటికీ వక్రగతి చేత అనుకూలత ఉంది. గురుబలం ఉండటం వల్ల విద్యార్థులు చక్కటి విద్య చదవడం, అట్లాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం, మంచి స్థానంలో ఉండటం, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అట్లాగే వ్యవసాయదారులకి అనుకూలత ఉంది, తగు జాగ్రత్తలు వహించాలి. వ్యవసాయదారులు కూడా సరైన సమయానికి ఆ యొక్క దిగుబడి చేసినట్లయితే వ్యవసాయ అనుకూలత కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఉంది. ఎందువల్ల అంటే గ్రహానుకూలత ఉంది ఈ రాశి వారికి, Mithuna Rashi వారికి, తద్వారా అనుకూల యోగాలు ఉన్నాయి. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు మాట మీద నిలబడటము, వాగ్దానాలు నెరవేర్చుకోవటము ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల Mithuna Rashi వారికి రాజకీయ రంగంగా అనుకూలత ఉందన్నమాట. సినీ రంగంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి అధిపతి పంచమ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల సినీ పరిశ్రమలో, సినీ రంగంలో కూడా ఈ యొక్క విజయకేతనం ఎగరవేయటం బాగు జరుగుతుందన్నమాట. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఈ యొక్క తులారాశిలో ఈ యొక్క బుధ సంచారం చేయటం అనుకూలత కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యంలో గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వీళ్ళకి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటానికి చిన్న చిన్న రెమెడీలు ఉంటాయి. చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. మరి వీళ్ళు ఏమి చేయాలి అంటే వీళ్ళు నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క సుదర్శన కవచాన్ని పారాయణ చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషంగా ఈ యొక్క బుధవారం నాడు సుదర్శన కవచ పారాయణ చేయటము, అట్లాగే ఈ యొక్క విష్ణుమూర్తి విష్ణు సహస్రనామంలో విశేషమైనటువంటి అంటే ప్రతి రాశికి ఒక్కొక్క శ్లోకం, ఒక్కొక్క నక్షత్రం వారికి ఒక్కొక్క శ్లోకం ఉంటుంది కాబట్టి ఆ యొక్క శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే ఖచ్చిత అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, Mithuna Rashi వారు ఏం చేయాలనే విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కటి ఈ యొక్క పరిష్కారం చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత పొంది సుఖంగా ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది. మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా, దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వివాహం లేక ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉంటుందనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ, ఉద్యోగ, అలాగే నరదృష్టి, నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ పరిష్కారం మీకు చేయటం ద్వారా దైవ బలం. ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మన వెంట ఉంటాయి. అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది. కాబట్టి నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ, వేలూరు.